హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి నేను మా ఇంట్లో గోంగూర చికెన్ పచ్చడి పెట్టానండి. చాలా బాగా కుదిరింది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. చూస్తుంటేనే నోట్లో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయా? చూడటానికే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది. అలాగే ముక్క కూడా చాలా సాఫ్ట్గా వచ్చిందండి. దీన్ని వేడివేడి అన్నంలో వేసుకొని కలుపుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకెందుకు ఆలస్యం, ఎంతో కమ్మగా ఉండే గోంగూర చికెన్ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ గోంగూర చికెన్ పచ్చడిని తయారు చేయడానికి నేను ఇక్కడ 2 పెద్ద సైజు గోంగూర కట్టలను తీసుకొని ఆకును గిల్లుకొని దీన్ని నీట్గా క్లీన్ చేసుకొని పొడి క్లాత్ మీద వేసుకొని ఆరపెట్టుకున్న తర్వాత పూర్తిగా ఆరిపోయిన దీన్ని నేను ఇక్కడ వెయిట్ చూసుకుంటున్నానండి. నేను తీసుకున్న గోంగూర వచ్చేసి ఇక్కడ కరెక్ట్గా 500 గ్రామ్స్ గోంగూర అయితే నాకు అయింది. ఇలా రెడీ చేసుకున్న ఈ గోంగూరని తడి ఏమీ లేకుండా చక్కగా ఈ విధంగా ఒక గిన్నెలోకి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని అందులో పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా వేడి నీళ్ళను వేసుకొని నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఈ విధంగా చింతపండు గుజ్జును తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది వేడి నీళ్ళు వేసి తీసుకోవడం వల్ల మనకి గుజ్జు అనేది త్వరగానే వస్తుందండి. ఇలా రెడీ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి 4 స్పూన్లు ధనియాలను వేసుకోవాలి. నేను ఇక్కడ 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. దానికి సరిపడా మసాలాను రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో 4 చిన్నవి దాల్చిన చెక్క ముక్కలు, అలాగే 7-8 లవంగాయలు, ఒక 4 యాలుకలు, ఒక చిన్న స్పూన్ తోటి కొద్దిగా మెంతులు, అలాగే ఒక స్పూను జీలకర్రను కూడా వేసుకోండి. వేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని వీటిని ఈ విధంగా చక్కగా వేయించుకొని ఇలా వేగిన వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి మెత్తగా పొడిలాగా ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి అందులో ఒక టీ గ్లాసు పల్లి ఆయిల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ పల్లి ఆయిల్తో చికెన్ పచ్చడిని పెడుతున్నానండి. పల్లి ఆయిల్ వేసుకోవడం వల్ల మన పచ్చడికి మంచి రుచి వస్తుంది. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర ఆకునంతా దీనిలో వేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని దీన్ని చక్కగా ఈ నూనెలో వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, గోంగూరనంతా ఈ విధంగా కలుపుకుంటూ చక్కగా ఇలా వేయించుకోవాలి. గోంగూరలోని తేమంతా పోయి ఇది చక్కగా ఈ విధంగా వేగుతుంది. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని దీనిలోకి వేసుకోవాలి. ఇలా మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జునంతా ఇందులోకి వేసుకొని మళ్ళీ ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకుంటూ దీన్ని చక్కగా వేయించుకోవాలి. మనము ఈ గోంగూరని ఎంత బాగా వేయించుకుంటామో మన పచ్చడి అంత చక్కగా నిలవ ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా చింతపండు గుజ్జును కూడా వేసుకొని అందులోనే కొద్దిగా పసుపును కూడా వేసుకొని ఆయిల్ పైకి వచ్చేదాకా మంటని సిమ్ టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ గోంగూరని బాగా వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి గోంగూర అనేది వేగి ఆయిల్ ఈ విధంగా బయటికి కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇక్కడ నేను బోన్లెస్ చికెన్ 1 కేజీ తీసుకున్నానండి. ఇది బ్రెస్ట్ పీసెస్. దీంతో చేసుకుంటే మనకి ముక్క కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకున్న దీన్ని నీట్గా 2-3 సార్లు క్లీన్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి 2 చిన్న టీ గ్లాసుల పల్లీ ఆయిల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చడిని పల్లీ ఆయిల్తో ప్రిపేర్ చేస్తున్నాను కదా. ఈ పల్లీ ఆయిల్తో పట్టడం వల్ల మన చికెన్ పచ్చడికి మంచి టేస్ట్ వస్తుందండి. మీరు కూడా తయారు చేసుకోవాలనుకుంటే పల్లీ ఆయిల్నే వాడండి. ఇలా ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులో మనం ముందుగానే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక అర స్పూను పసుపుని అలాగే ఒక అర స్పూను ఉప్పుని వేసుకొని వీటన్నిటిని కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు మంటని హైలో పెట్టుకొని దీన్ని ఫస్ట్ ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకి చికెన్ వేయంగానే వాటర్ వచ్చేస్తాయండి. ఆ నీళ్ళన్నీ పోయేదాకా ఒక 2-3 నిమిషాలు హైలో పెట్టుకొని మంటని చక్కగా చికెన్ని ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా చికెన్ని కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. మనకి ఫస్ట్ వాటర్ వచ్చేస్తాయి. ఆ వాటర్ అన్నీ పోయి ఆయిల్ పైకి వచ్చేదాకా దీన్ని ఉడికించుకోవాలి. ఇక్కడ చూసారా, వాటర్ అన్నీ పోయి ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు మంటని సిమ్ టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా ఈ ముక్కల్ని కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. నాకు ఇవన్నీ వేగడానికి ఒక 20 నిమిషాలు టైం పట్టిందండి. ఇలా మంటని మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ముక్కల్ని చక్కగా వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేయించేసామంటే ముక్క అనేది గట్టిగా అయిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి చికెన్ ముక్క చక్కగా ఈ కలర్లోకి రాగానే ఇప్పుడు ఇందులో అప్పటికప్పుడు నూరి పెట్టుకున్న 4 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. నేను తీసుకున్న కేజీ చికెన్కి ఇక్కడ నేను 4 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని చక్కగా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా మంటని సిమ్ టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని చక్కగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడు నూరి వేసుకుంది అయితే చాలా ఫ్రెష్గా ఉంటుందండి. పచ్చడి కూడా మంచి టేస్ట్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకొని చక్కగా మంచిగా వేగేదాకా దీన్ని కలుపుకుంటూ ఈ విధంగా వేయించుకోవాలి. ఇక్కడ మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగి ఇక్కడ చూసారు కదా, ఆయిల్ కూడా చక్కగా సపరేట్ అయిపోతుంది. అంటే మనకి ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిపోయిందనమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇలా రెడీ చేసుకున్న దీన్ని పూర్తిగా చల్లారేదాకా పక్కన పెడదాం.
ఇక్కడ చూస్తున్నారు కదా, మనం వేయించి పెట్టుకున్న చికెన్ పూర్తిగా ఆరిపోయిందండి. ఇప్పుడు ఇందులో నేను తీసుకున్న కేజీ చికెన్కి ఒక 5 స్పూన్లు కారాన్ని వేసుకుంటున్నాను. ఉప్పు కారం అనేవి ఒకేసారి వేసేసుకోకండి, చూసి వేసుకోండి. నేను తీసుకున్న కేజీ చికెన్కి నేను ఇక్కడ 5 స్పూన్లు కారము, అలాగే 2 స్పూన్లు ఉప్పుని వేసుకున్నాను. నేను ఇందాక చికెన్ ఉడకపెట్టేటప్పుడు కూడా వేసాను కదా ఉప్పు, అందుకని 2 స్పూన్లే వేసానండి. అలాగే ఇందాకే వేయించి పొడి చేసుకున్న మసాలా పొడిని కూడా వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక చిన్న స్పూను జీలకర్ర పొడిని కూడా వేసుకోవాలి. అలాగే ఇందులో ముందుగానే మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా గోంగూర, ఆ గోంగూరను కూడా మొత్తం దీనిలో వేసేసుకోవాలండి. ఇలా గోంగూరనంతా వేసేసుకొని ఇవన్నీ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఉప్పు కారాలు అనేవి చూసి వేసుకోండి. మీరు పచ్చడి అంతా కలుపుకున్న తర్వాత మీకు ఉప్పు కారాలు అవి ఏమైనా తగ్గితే కూడా చక్కగా వేసి కలుపుకోవచ్చండి. అలాగే పులుపు సరిపోకపోయినా కూడా నిమ్మరసాన్ని కూడా పోసుకోవచ్చు. ఆయిల్ని కూడా వేసుకొని చక్కగా కలుపుకోవచ్చండి. నేను ఇక్కడ వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా ఈ విధంగా కలిసిపోయాయి. నేను ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా టేస్ట్ చేశానండి. నాకు కొంచెం దీనిలో ఉప్పు తగ్గినట్లు అనిపించింది, అందుకని చెప్పేసి నేను కొద్దిగా ఉప్పునైతే వేసుకొని బాగా కలుపుకున్నాను. మీరు కూడా ఒకేసారి వేసేసుకోకండి, కావాలనుకుంటే మళ్ళీ చూసి వేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఉప్పు ఒకటే కొంచెం తక్కువ అనిపించింది, అందుకని ఉప్పును వేసి కలుపుకున్నాను. చూసారు కదా గోంగూర చికెన్ పచ్చడిని ఎంత ఈజీగా సింపుల్గా తయారు చేసుకున్నామో. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ముందు రోజే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే చాలా ఈజీగా కలిపేయొచ్చండి పచ్చడిని. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ క్వాంటిటీ కాకపోయినా తక్కువ క్వాంటిటీలో అయినా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్లు అందరూ నా వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోవద్దండి. మీరు అలా లైక్ కొట్టడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ చాలా thanks అండి. మీరు కూడా ట్రై చేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.